ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, nidra అంటే చాలా మందికి చాలా చాలా ఇష్టం. మరి అలా అతిగా పడుకుంటున్నారా? మీరు నిజంగానే త్వరగా పోతారని మరి డాక్టర్లు అంటున్నారు, అలాగే వైద్య నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకి 8 గంటల nidra అవసరమని డాక్టర్లు చెబుతూ ఉంటారు. అయితే వయసును బట్టి మనం నిద్రపోయే సమయం ఆధారపడుతుంది. రోజుకి ఎన్ని గంటలు nidra కావాలనేది వయసును బట్టి మారుతూ ఉంటుంది. శిశువులు 18 నుంచి 20 గంటల పాటు ఖచ్చితంగా నిద్రపోవాలి. స్కూల్కి వెళ్లే పిల్లలకు 9 నుంచి 10 గంటలు నిద్రపోవాలి. 20 ఏళ్ల దాటిన తర్వాత 8 గంటల పాటు పడుకోవాలి. ఇక వృద్ధులైతే 6 గంటల పాటు నిద్రపోతే సరిపోతుందని డాక్టర్లు చెబుతున్నారు. ఈ లెక్కలని మనిషి రోజుకి ఎన్ని గంటలు పడుకోవాలని చెప్పేందుకు. అయితే చాలా మంది ఖాళీగా ఉన్నాం కదా అని ఎక్కువగా నిద్రపోతూ ఉంటారు. nidra తక్కువ కావడం వల్ల కంటే అతిగా నిద్రపోవడంలో ఎక్కువ సమస్యలు వస్తాయని తాజా అధ్యయనంలో వెల్లడైంది. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ పరిశోధన ప్రకారం రోజుకు 10 గంటల కంటే ఎక్కువ నిద్రపోయే వారిలో 30% మంది సగటు జీవితకాలం కంటే ముందే చనిపోతున్నారని వెల్లడైంది. అంతేకాక అతిగా నిద్రపోయే వారిలో 49% మందికి గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని, 56% మంది గుండెపోటు వచ్చే అవకాశం ఉందని అధ్యయనంలో తేలింది. రోజుకు 10 గంటలకు మించి నిద్రపోయే వారికి మరణించే ముప్పు 41% ఉందని అనేక పరిశోధనలు వెల్లడైంది. సో ఫ్రెండ్స్, మరి అతిగా నిద్రపోవడం వల్ల అంటే పెద్దలు చెప్తూ ఉంటారు అతి కూడా అప్పుడప్పుడు అనావృష్టి అని. కాబట్టి ఆ అనావృష్టి నుంచి మనం తప్పించుకోవాలని తప్పకుండా మనం ఏదైనా సరే లిమిట్లో చేయడం వల్ల మనకు ఆరోగ్యంగా ఉంటామని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.